ఒక 6 సక్సెస్ ప్రిన్సిపల్స్ ఉంటాయి నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో. ఈ 6 ఏంటంటే సక్సెస్ ప్రిన్సిపల్స్. ఇవి కనబడతలేదు మీకు రాసేది, కానీ గుర్తుపెట్టుకోండి. సక్సెస్ ప్రిన్సిపల్స్ ఇవి 6 ఉంటాయి. 6 ఏంటిదంటే ఇందాక నేను చెప్పినట్టు ఈ బిజినెస్కు శ్వాస ఏంటి అంటే ప్రోగ్రామ్సే. అంటే జైన్ అయిన వాళ్ళని లీడర్స్ని కానీ, జైన్ అయిన వాళ్ళని కానీ, కస్టమర్స్గా ఉన్న వాళ్ళు వస్తామంటే వాళ్ళని కానీ, కొత్త వాళ్ళని కానీ మీరు ఈవెంట్స్కు మీటింగ్స్కు తీసుకొస్తేనే ఈ బిజినెస్ నడుస్తుంది. సక్సెస్ కావాలంటే చెప్తున్నాను నేను, సక్సెస్ కావాలనుకుంటే ప్రోగ్రామ్స్ని బాగా ప్రమోట్ చేయాలి. ఫస్ట్ ఏంటంటే ప్రోగ్రామ్స్, ఈవెంట్స్. రేపు 17th ఉంది, ఎంతమంది ప్రమోట్ చేస్తారో చేయండి. 150 రూపీస్ టికెట్ ఉంటుంది. హాల్ ఖర్చులు, వచ్చిన ఆయనకు రాన్ బోన్ ఫ్లైట్ ఛార్జీలు ఇవన్నీ ఇవ్వాలి కాబట్టి 150 రూపాయలు ఖర్చు ఉంటుంది. రెండవది ఏంటంటే ప్రతి దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా. ఏదైనా ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, ట్రైనింగ్, స్కిల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. దాన్ని నేర్పించే దాన్ని ఏమంటాం మనం అంటే సిస్టమ్ అంటాం. ఇప్పుడు ట్రాఫిక్లో ఒక సిస్టమ్ ఉంటుంది. రెడ్ లైట్ పడ్డప్పుడు ఆగాలి, గ్రీన్ లైట్ పడ్డప్పుడు పోవాలా. 100 కంటే ఎక్కువ పోతే పెనాల్టీ ఎత్తాడు. రాంగ్ రూట్లో పార్క్ చేస్తే పట్టుకపోతారు బండి. అదొక సిస్టమ్ కదా. ఇక్కడ కూడా ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ అంటే ఏంటంటే బిజినెస్ ఎట్లా చేయాలో నేర్పించేది. ఖచ్చితంగా దానికి సబ్మిట్ అయి ఉండాలి, క్వశ్చన్ చేయొద్దు. నువ్వు పేరు రాయాలి లిస్ట్ అంటే రాయాలి అంతే. అట్లయితేనే సక్సెస్ అవుతాం. కాబట్టి సబ్మిట్ టు సిస్టమ్ అంటాం మనం. సబ్మిట్ అంటే అంకితం కావాలి, సబ్మిట్ టు సిస్టమ్. ఈ సిస్టానికి సబ్మిట్ అయి ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ ఓన్ సిస్టమ్ తయారు చేసుకుంటారు. ఏ నాకు ఇట్లనే నడుస్తుంది భయ్, మీరు చెప్పినట్టు నడవది. ఇప్పుడు నేను ఉన్నా అనుకో, ఏ నేను పొలిటీషియన్, నేను మీటింగ్లోకి ఎందుకు వస్తా, నా దగ్గరికి అందరిని పిలిపించుకుంటా. నడవదు బిజినెస్. నువ్వు పిలిస్తే వస్తారు కానీ బిజినెస్లో వాళ్ళు ఉండరు. వాళ్ళతో పాటు నువ్వు కూడా బిజినెస్లో కూర్చున్నావు అనుకో, నడుస్తుంది. నీ బిజినెస్ పెరుగుతుంది, వాళ్ళ బిజినెస్ పెరుగుతుంది. వాళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది, మా సారే వస్తున్నాడు నువ్వెంతనే అనొచ్చు కదా. కాబట్టి సిస్టమ్కు సబ్మిట్ అయి ఉండాలి. సిస్టమ్ ఏం చెప్తుందో అదే చేయాలి. మనం నేర్చుకునే స్టేజ్లో ఉన్నాం కదా, మనం వేరే సిస్టమ్ తయారు చేయొద్దు. మూడోది ఏంటంటే ఇందాక నేను చెప్పింది రోజు చేయాలన్నా కదా, ఈ 4 CDS compulsory చేయాలి. సక్సెస్ కావాలంటే ఈ 6 ఇట్లా 3 చెప్పాను. ఈ 3 చేస్తేనే సక్సెస్ అవుతారు. ఇంకా 3 ఖచ్చితంగా రా మెటీరియల్ లిస్ట్ అన్న కాబట్టి ఇది ఎంత పెరుగుతూనే ఉండాలి. హనుమంతుని తోకలాగా లంకాదానం అప్పుడు హనుమంతుని తోకను పట్టుకోవాలంటే అది దొరికిందా? పెరుగుతూనే పోయింది కదా. లిస్ట్ అనేది ఆగిపోవద్దు. ఈ లిస్ట్ అనేది యాజ్ మెనీ యాజ్ నేమ్స్, ఎన్ని పేర్లు వీలైతే అన్ని పేర్లు రాస్తూనే ఉండాలి. ఇది ఎప్పటికీ ఉండాలి. ఇది ఎప్పటిదాకా? మన లాస్ట్ బ్రెత్ దాకా, ఆఖరి శ్వాస దాకా ఈ లిస్టే మనకు ఆధారం. లిస్ట్ పెరుగుతుంటేనే మన బిజినెస్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి లిస్ట్ అనేది నాన్ స్టాప్గా పోతూనే ఉండాలి. సక్సెస్ కావాలంటే ఈ నాలుగిటితో పాటుగా పర్సనల్ స్పాన్సరింగ్ ఇందాక వారానికి ఒకటి అని చెప్పాను కదా, ఖచ్చితంగా చేస్తూనే ఉండాలి. చేయకపోతే అది బిజినెస్ ఆగిపోతుంది. Personal sponsoring. ఆరవది సింపుల్, ఇందాక చెప్పినే ఒక ఆర్డర్లో పెట్టి నేను, use your products, own products. అంటే ఇప్పుడు ఈ కంపెనీలో నువ్వు ఏ కంపెనీలో ఉన్నావో ఆ కంపెనీలో ప్రోడక్ట్స్ వాడాలి. ఇందాక అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చింది, ఇప్పుడు ఒక దగ్గర వచ్చింది. ఈ ఆరే సక్సెస్ ప్రిన్సిపల్స్. ఫస్ట్ చెప్పిన దానిలో కూడా ఉన్నాయి కదా. ఇక ఒక్కటి ఏంటంటే ఇలా చాలామందికి భయం ఉంటుంది. అంటే ఆ బిలీఫ్ సిస్టమ్ అని చెప్పిన కదా, ఫస్ట్ మనసులో ఏమనిపిస్తుంది అంటే ఇది బిజినెస్, ఇప్పటిదాకా మా కుటుంబంలో ఎవరు బిజినెస్ చేయలే, మా తాత చేసిండా, మా తండ్రి చేసిండా, మా అన్న చేసిండా, నాతోనే ఏడవుతుంది బిజినెస్, అరే నీ మైండ్ బిజినెస్ మైండ్ కాదురా అంటారు. అది మన మైండ్లో పడిపోతుంది, అరే కరెక్టే నాది బిజినెస్ మైండ్ కాదు. అది కొంచెం దాన్ని పక్క పెట్టాలి మనం. ఏంటంటే ఒకసారి అంటే ఏమైందంటే ఆ ఎగిరిపోయే వాటిని ఏమంటారు, కొంగల. ఈ కొంగలు కిందికి వచ్చి గుడ్డు పెట్టినాయి, ఎక్కడైనా గుడ్డు కిందనే పెడతాయి. అయితే అనుకోకుండా బాతులు కూడా అక్కడనే గుడ్లు పెట్టినాయి. ఈ గుడ్డు పోయాన్లో కలిసింది. పొదిగినప్పుడు బాతు గుడ్లకి వెళ్ళి బాతు వెళ్ళినట్టే కొంగ గుడ్లకి వెళ్ళి కొంగ వెళ్ళింది. ఇక కొంగలు అనుకున్నాయి గుడ్డు ఎక్కడ పోయిందో ఇక అది లేదనుకుని వెళ్ళిపోయినాయి అవి, లేవు ఇక్కడ. ఇది పుట్టింది బాతులతో పాటే పెరుగుతుంది, ఎగురుతలేదు. ఎందుకంటే పక్కన బాతులు ఎగురుతలేవు కదా. అయితే అందులో ఒక తెలివైన ఒక బాతు చూసింది, అది చూస్తే మనలాగా లేదు, ఇది కొంగలాగా ఉంది, ఒకసారి నువ్వు ట్రై చేయరాదు అని అడిగింది. నీకు ఎగిరే శక్తి ఉన్నది, నువ్వు ట్రై చేయరాదు అన్నది. నేను ఎట్లా ఎగురుతా, మీరు ఎగురుతున్నారా? మీరు ఎగురుతలేరు కదా, మీ పాప ఎగరలేదు, మీ అమ్మ ఎగరలేదు, నేను ఎట్లా ఎగురుతా, నేను కూడా మీలో ఒక్కరిని. అంటే నువ్వు మాలో ఒక్కరివి కాదు, తీసుకుపోయి నీళ్ళల్లో నీ ముఖం చూడని చూపెట్టింది. మా ముఖం ఎట్లున్నది, నీ ముఖం ఎట్లున్నది, తేడా ఉందా లేదా? ఉంది. నువ్వు ఎవరి ముఖంలాగా ఉన్నావు? ఆ పైన పోయే కొంగ ముఖంలాగా ఉన్నావు. కాబట్టి నువ్వు ట్రై చేయి, రెక్కలతో ఒకసారి ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి, ట్రై చేయి అని అప్లైన్ చెప్తా అంటే చెప్తా అంటే చెప్తా అంటే అది ఎగురుడు మొదలుపెట్టింది. నిజంగానే అది ఆకాశంలోకి ఎగిరిపోయింది. అంటే ఒకరు చెప్పేదాకా తన శక్తి ఏందో తనకు తెలియదు.
అందుకే మన తాత చేయకపోవచ్చు, తండ్రి చేయకపోవచ్చు, అయితే మన బిలీఫ్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో నేను చేయగలుగుతా, నేను ఎందుకు చేయకూడదు, అది ఎప్పుడు వస్తుంది ఇది అంటే ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏమంటే ఫియర్ అంటాం. నేను ఎగరను, నాతో కాదు. ఆ ఫియర్ పోవాలంటే ఏం చేయాలి? నేను ఎందుకు ఎగరను అని ప్రశ్నించాలి. నేను ఎందుకు ఎగరను, నాకు రెక్కలు లేవా? సో మా తాత తండ్రి ఎందుకు చేయలేదు క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకు చేయలేదు అంటే వాళ్ళు ఉన్నది ఊర్లల్లో, వాళ్ళ వ్యవసాయం ఉన్నది, ఊర్లలో బిజినెస్ ఎవరు చేస్తారు? కోమటోళ్ళు చేస్తారు. కాబట్టి వాళ్ళకి అవకాశం రాలే. ఇప్పుడు బిజినెస్ అందరు చేస్తున్నారు. ఒక రెడ్డి ఆయనే సాగలాన్ని పెట్టుకుని ఇస్త్రీ షాప్ పెట్టుకుంటాడు, డ్రై క్లీనర్స్. ఒక కోమటాయన మంగళ షాప్ పెట్టుకుంటాడు. హబీబ్ ఉన్నది కదా అది ఫ్రాంచైజ్ తీసుకొని ఆయన కటింగ్ చేయడు, కటింగ్ చేసే వాళ్ళని పెట్టుకుంటాడు, నడుపుతాడు. కాబట్టి ఇప్పుడు ఏదో ఎవరైనా చేయొచ్చు. అప్పుడు లేవి అవకాశం, అప్పుడు సెల్ ఫోన్ లేదు, అప్పుడు ఆన్లైన్ మార్కెటింగ్ లేదు, నెట్వర్క్ మార్కెటింగ్ లేదు. ఇప్పుడు వచ్చింది. మరి మీ తాత పాయింట్ వేసుకున్నాడా? మీ తాత దోతి కట్టిండు, మరి నువ్వు పాయింట్ వేసుకుంటలేవా? మీ తాత హైదరాబాద్ ఉన్నాడా? నువ్వు హైదరాబాద్కి వచ్చినావు. మీ తాత విమానం ఎక్కిండా, రైలు ఎక్కిండా? మరి తాత చేయని నువ్వు చాలా చేస్తున్నావు కదా, నేను ఎందుకు చేయకూడదు? ఎవరు చెప్పాలి ఇదంతా? పేపర్ మీద నీకు నువ్వే ప్రశ్న రాసుకోవాలి, సమాధానం రాసుకోవాలి. భయం పోవాలంటే రెండు రకాలుగా పోద్ది భయం. ఒకటి నాలెడ్జ్ అన్న తీసుకుంటే భయం పోతుంది. ఇప్పుడు ఉదాహరణకు మీ లోపల ఒకరిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి మీరు ఉపన్యాసం ఇవ్వండి అంట, భయం అయితే కాదా? అప్పుడు ఏమంటారు, సార్ నేను తప్పకుండా ఇస్తా, కానీ మీరు చెప్పేటి నేను నేర్చుకొని వచ్చి ఇస్తా అంటే నేర్చుకుంటే భయం పోతుంది. లేదా నీకు నువ్వు ప్రశ్నించుకోవాలి, అవును ఎందుకు చెప్పకూడదు, సార్ చెప్పింది రాసుకొని నేను బట్టి బట్టి నేను ఎందుకు చేయకూడదు? మీ తాత 10th class pass అయ్యిండా, ఇంటర్ పాస్ అయ్యిండా, నువ్వు పాస్ అవ్వట్లేదా? అంటే తాత చేయని నువ్వు చేస్తున్నావా లేదా? కాబట్టి తాతతో బిజినెస్ కాదని చెప్పి నువ్వు ఎట్లా అనుకుంటావు? తాతతో బిజినెస్ కానప్పుడు ఇది డెఫినెట్గా అవుతుంది. నీకు వ్యవసాయం చేయలేదు నువ్వు, తాత చేసిండు, మరి నువ్వు వ్యవసాయం చేస్తానవా? చేస్తే వస్తుంది, అలా కూడా నీకు చేస్తే తెలివి వస్తుంది. ఏదైనా నేర్చుకునే వస్తుంది. తాత చేస్తే వచ్చిందా లేదా అని పెట్టుకోవద్దు అట్లా. రెండోది ఇంకో ఎవలేమనుకుంటారు. ఇప్పుడు నేను ఫస్ట్ బిజినెస్లోకి వచ్చినాడు కేసీఆర్ గారే అన్నారు నన్ను, ఇది అవసరం అన్నయ్య, ఎందుకు ఇది చేస్తున్నావు? మొన్న కూడా కేటీఆర్ గారు అన్నారు, ఎందుకు అంకుల్ ఇది మానేయచ్చు కదా అంటే, నాకు ఇది ఇష్టం, ఇంకోరు చెప్తే నేను ఎందుకు మానేయాలో, ఇంకోరి కోసం నేను చేస్తున్నానా? ఇప్పుడు రఘు టై కట్టుకున్నాడు, ఆయన మంచిగా అనిపించింది కట్టుకున్నాడు, నేను కట్టుకోలేదు, నాకు ఇక్కడ సఫకేషన్ ఉంటుంది, నేను కట్టుకోలేదు. ఎవరిష్టం వాళ్ళది, ఇంకోరు జవాబుదారా దీనికి ఏమన్నా?
నేను ఇంకోరిని ఇంప్రెస్ చేయడానికి నా లైఫ్ అంతా నేను చేయాలన్నా? అప్పుడు బానిస అవుతావు నువ్వు. నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు బతకాలి, కానీ ఇంకోరి కోసం ఎందుకు బతకాలి? నీకు మంచిగా అనిపించింది, వాళ్ళకి మంచిగా అనిపించట్లేదు అని అంటే దీని గురించి తెలియదు కాబట్టి, తెలిసినా కూడా చిన్న చూపు ఉండొచ్చు. కాబట్టి ఇంకోళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలి? ఇవన్నీ ఎవరికి మన లోపల మనకే ప్రశ్నలు రావాలి. అవును, ఈయన చెప్పినట్టు నేను వింటే రేపు ఈయన నాకు ఆపదలో ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు కావాలంటే ఇస్తాడా? ఈ బిజినెస్ చేస్తే నాకు 1,00,000 రూపాయలు వస్తాయి. ఆయన ఇలా బంద్ చేయమన్నాడని చెప్పి నేను డబ్బులు వచ్చేది బంద్ చేయన్నా? ఇప్పుడు ఆయన మీ మిస్సెస్ ఆయనకు నల్లగా అనిపించింది, నువ్వు ఎర్రగా ఉన్నావు, ఆయన వచ్చి అన్నాడు అనుకో, అరే నీకు మ్యాచ్ కాలేదు రా, ఇడిచి పెడతావా? కాబట్టి డిసిషన్ అనేది మనమే తీసుకోవాలి. ఇంకోరు చెప్పిందని మనం ఆలోచించవద్దు. ఎప్పుడు చెప్పేటోళ్ళు ఉంటారు, ఉచిత సలహాలు ఇచ్చేటోళ్ళు ఉంటారు. ఒక కథ ఉన్నది, ఓ తండ్రి కొడుకులు కలిసి ఒక అంగట్లో గాడిదని కొనుక్కొని పోతున్నారు. గాడిదని మధ్యలో పెట్టుకొని ఇద్దరు నడిపించుకుంటూ పోతున్నారు. మోరి మీద నలుగురు కూర్చున్నారు, పనిపాటు లేని వాళ్ళు. అరే వీళ్ళకైనా బుద్ధి ఉన్నదా? ఆ కొడుకు ఏమైనా బుద్ధి ఉండాలి కదా, ఇంత పెద్ద గాడిదని కొన్నారు, ఆ ముసలోని దాని మీద కూర్చోబెట్టుకొని తీసుకుపోవచ్చు కదా. వాడిని నడిపిస్తాడు బుద్ధి లేని కొడుకు అనంటే ఆ కొడుకు చెవిన పడ్డది. వాడు ఏం చేసిండు, ఇక తండ్రిని గాడిద మీద కూర్చోబెట్టిండు. కొద్ది దూరం పోయినాక ఈ ముసలోనికి ఏమైనా బుద్ధి ఉందా, గాడిదకి గాడిద ఉన్నాడు వీడు, వీడు గాడిద మీద కూర్చుంటాడు, కొడుకుని నడిపిస్తాడా? వాడు దిగా కొడుకును గాడిద మీద కూర్చోబెట్టచ్చు కదా. తండ్రి వింటాడు, ఇని కొడుక నువ్వు కూర్చో. ఇంకొద్ది దూరం పోయినాక ఇంకా నలుగురు ఉంటారు, వాడు మళ్ళీ మొదలు పెడతారు. వీనికి ఏం పోయే కాలం, కొడుకు మంచి శక్తి ఉన్నాడు, తండ్రినో నడిపిస్తాడు, వాడిని కూడా కూర్చోబెట్టుకుంటే ఏమవుతుంది దీని మీద? వాడు ఒక్కడే కూర్చోవాలన్నా, గాడిద మోయేదా? గాడిద బరువు అంటాం కదా. వాడు కూడా కూర్చుంటాడు. కూర్చున్నాక ఇద్దరు దాని మీద కూర్చొని పోతుంటారు. కొద్ది దూరం అయినా నలుగురు ఉంటారు. ఆ గాడిద ఉండాలా సావాలా? ఈ ఉన్న ఇద్దరు ముండకొడుకులు నడవచ్చు కదా, కాళ్ళు ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరి మాట వినాలి? గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా మీకు ఏమైనా చెప్తే గాడిద కథ గుర్తుపెట్టుకోండి. కాబట్టి భయాలు పోవాలంటే దానికి సమాధానం ఒకటే. 5 ఉన్నాయి భయాలు పోగొట్టుకోవడానికి, టకటక చెప్తే రాయను. ఈ 5 మీరు చేస్తే భయం పోతుంది. చాలామంది కొత్తలకు ఆ భయంతోనే వాళ్ళు ఎవరేమనుకుంటారో మోమాటం, భయం. నెంబర్ 1 ఏంటంటే నాలెడ్జ్ తీసుకోవాలి భయం పోవాలంటే. నాలెడ్జ్ చెప్తే రాదు, వింటే వస్తుంది. కానీ మనం మనసులో ఉండాలి. మనసులో ఉంటేనే. ఇప్పుడు మీరు నా దిక్కు చూస్తాళ్ళు, వింటాళ్ళు, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ఎప్పుడు టైం అయిపోద్ది, ఎప్పుడు బయటపడాలనేది మైండ్లో ఉంటుంది.
ఇంట్రెస్ట్ ఉంటేనో ఇంకా కాసేపైనా పర్లేదని చెప్పి అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. కాబట్టి మీ అంతటా మీరు వినాలి, నేర్చుకోవాలి. నేర్చుకుంటే భయం పోతుంది. ఈ బిజినెస్ ఇప్పుడు ఏదైనా బండి నడపమంటాం, నేర్చుకోకుండా బండి నడపమంటే ఏమవుతుంది, నేను పడిపోతానేమో అనే భయం ఉంటుంది, పడిపోతారు కూడా. నేర్చుకున్నాక భయం ఉంటుందా? కాబట్టి నాలెడ్జ్ అనేది నేర్చుకుంటే భయం పోతుంది. రెండవది సింపుల్ బిజినెస్ నాలెడ్జే కదా, ఇందాక చెప్పిందే బిజినెస్ నాలెడ్జ్, కొత్తగా ఏం కాదు. రెండవది భయానికి వ్యతిరేకంగా నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లోనే అంటారు మన మీద ప్రేమతో, ఎందుకురా నీకు ఈ బిజినెస్, ఏదో వస్తుంది 10,000 సరిపోదా నీకు, అనవసరంగా పోతే డబ్బులు పోతాయేమో, నీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుందేమో అన్నప్పుడు ఏం చేయాలంటే, అందులో పనిచేసేటోళ్ళకు నిజంగానే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందా, డబ్బులు పోతానయా వస్తానయా తెలుసుకొని ఒక నమ్మకాన్ని పెంచుకోవాలి. అతని మీద నమ్మకం పెంచుకొని ఆయన నన్ను కరెక్ట్ దారిలో నడిపిస్తాడు కాబట్టి నాకేం భయం లేదు అంటే, నీ భయం పోవాలంటే నిన్ను నడిపించడం మీద నమ్మకం పెరగాలి, నీ మీద నీకు నమ్మకం పెరగాలి, ఈ బిజినెస్ మీద నమ్మకం పెరగాలి. కొంచెం నాలెడ్జ్ తీసుకుంటే నమ్మకం పెరుగుతుంది. పెరగనప్పుడు ఏం చేయాలి మనం? భయాన్ని పోగొట్టుకోవాలంటే మూడో పని చేయాలి. ఏం పని చేయాలి అది? ఇందాకనే అన్నట్టు ప్రతి దాన్ని ప్రశ్నించాలి. ఎందుకు ఈ భయం నా లోపలికి వచ్చింది, అది ఆయన వాళ్ళు చెప్పినట్టు వింటే నా భయం పోతుందా, ఇంకా పెరుగుతుంది. కౌంటర్ దానికి ఏం చేయాలా అంటే పేపర్ తీసుకొని రాసుకోవాలి, ఈ భయం ఎందుకు వచ్చింది నా మైండ్లకు. ఉదాహరణకు నెట్వర్క్ మార్కెటింగ్లో చాలామంది నష్టపోయింది ఇదివరకు. ఎందుకు అంటే వాళ్ళంతా డబ్బులు పెట్టి జాయిన్ అయ్యేటోళ్ళు, పెట్టిన డబ్బులు అటే పోయేటి. వాళ్ళే కాకుండా వాళ్ళు చాలామంది కోసం డబ్బులు పెట్టేవాళ్ళు. అరే జైన్ గారు అబ్బాయి అంటే నా దగ్గర 2,000 ఉన్నాయి, నీ దగ్గర 2,000 ఉండికో 2,000 నేను కలిపి కడతా, అలా 10 మంది కడితే 20,000 కడతాడు. మరి నెలకు వచ్చేది 2,000, 20,000 వాడు పెట్టుబడి పెట్టిండు. ఇట్లా 5 నెలలు పెట్టిండు, 1,00,000 రూపాయలు అయింది. బిజినెస్ నడవలేదు, లాస్ట్కు వాడు కూడా వెళ్ళిపోయిండు. ఏమైందంటే నేను ఫెయిల్ అయిన బిజినెస్లో 2 అంటాడు, అయితేనో నేను ఫెయిల్ అయినా అంటాడు, లేకపోతే బిజినెస్ నడవదు అంటాడు. చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ ఉంటాయి, పనిచేయనోడే ఎక్కువ మాట్లాడతాడు. సక్సెస్ అయినోడు చెప్పుకోడు నేను బాగా సక్సెస్ అయినా ఈ బిజినెస్లో అని చెప్పుకోడు, ఫెయిల్ అయినోడు బాగా చెప్పుకుంటూ ఉంటాడు. అయితే ఫెయిల్ అయిన వాళ్ళు అని చెప్పుకునేటోళ్ళు ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళు లక్షల్లో ఉన్నారు. వాస్తవంగా ఫెయిల్ పాస్ అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఓ ఏడాది పనిచేస్తే కదా. ఇప్పుడు ఒక స్కూల్లో చదువుతావు, కాలేజీలో చదువుతావు, ఫెయిల్ పాస్ అనేది జాయిన్ అయినాకనే తెలుస్తుందా? పోనీ ఒక నెల రోజులు 2 నెలలు అయినాక తెలుస్తుందా? సంవత్సరం కావాలి, ఎగ్జామ్ పెట్టాలి, ఎగ్జామ్ రాసినాకనే పాస్ ఆఫ్ ఫెయిల్ అని తెలుస్తుంది. ఇళ్ళకి వస్తారు, ఇది ఏం తెలుసుకోరు, ఏం నేర్చుకోరు, మీటింగ్లకు రారు, ఓ ప్రోడక్ట్ వాడతారు, నలుగురిని తీసుకొచ్చి జాయిన్ చేస్తారు, వాళ్ళకి ఏం తెలియకుండా వాళ్ళకి ఏదేదో చెప్తారు, ఇలా బాగా డబ్బులు వస్తాయి 20 రాను అని చెప్తారు.
తర్వాత వచ్చిన వాళ్ళు వీని పిలిస్తే వచ్చేళ్ళు కాబట్టి ఓ 4 సార్లు వస్తారు. వానికి ఇంట్రెస్ట్ ఉండి రాడు, వీడు పిలిచిండు కాబట్టి వస్తాడు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు పోయినాకనే వీడు దిగజారిపోతాడు. ఇంకా అయ్యో నేను పిలిచిన వాళ్ళు వస్తాను పోతాను వస్తాను పోతాను, ఎవరు ఉంటలేరు కదా, అయితే నడవదు ఈ బిజినెస్ అని డిసైడ్ చేస్తాడు. అంటే ఒక బిజినెస్ నడుస్తుందా లేదా అని నిన్ను నువ్వు టెస్ట్ చేసుకోవాలంటే కొంత వర్క్ చేయాలి, నాలెడ్జ్ తీసుకోవాలి, కష్టపెట్టుకోవాలి, నిన్ను నువ్వు కష్టపెట్టుకోవాలి. 4 దశలు ఉంటాయి, అవి చెప్తా నేను. ఈ బిజినెస్లో సక్సెస్ కావాలంటే స్టార్టింగ్ స్టేజ్ ఉంటుంది, టేకాఫ్ స్టేజ్ ఉంటుంది, టేకాఫ్ స్టేజ్ పోయినాక మిడిల్ స్టేజ్ ఉంటుంది, మిడిల్ స్టేజ్ తర్వాత డెస్టినేషన్. డెస్టినేషన్ పోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా గర్వపడతారు. అరే నేను అమెరికా చేరాలనుకున్నా అంటే స్టార్టింగ్లో ఏమవుతుంది, స్టార్టింగ్లో భయం భయంగా ఎక్కుతాం ఫ్లైట్, ఇదేమో తీసుకుపోతుంది, మధ్యలో కూలిపోతుంది, ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది. సరే కూర్చున్న తర్వాత ఏమైంది, మొత్తానికి ఫ్లైట్ టికెట్ తీసుకుంటావు, లోపల పోతావు, కూర్చుంటావు, సామాన్ పెట్టుకుంటావు, రిలాక్స్ అవుతావు. అయినాక భయం భయంగానే ఉంటుంది. కానీ ఒక్కసారి టేక్ ఆఫ్ అయిందనుకో చాలా హ్యాపీగా ఉంటుంది. గాల్లోకి లేస్తున్నాం కదా, బిల్డింగ్లన్నీ చిన్నగా అయిపోతూ ఉంటాయి, ఊర్లన్నీ చిన్నగా అయిపోతూ ఉంటాయి, మనుషులు చీమల్లాగా కనబడుతూ ఉంటారు, చాలా మంచిగా అనిపిస్తుంది. క్లౌడ్స్ కంటే పైకి పోతాం, ఎక్కడప్పుడు వర్షం ఉంటుంది, కొద్ది పైకి పోగానే వర్షం ఉండదు, ఎందుకంటే మేఘాల కింద వర్షం ఉంటుంది, మేఘాల పైన ఉండదుగా, విమానం మేఘాల మీదకి పోతుంది. పోయినాక ఏమవుతుంది, మిడిల్ స్టేజ్ వస్తుంది. అంటే చాలా దూరం విమానం ఇట్లే పోవాలి. పోయేటప్పుడు ఏమవుతుంది అంటే ఆ పీడనం అంటాం కదా, ఆ గాలిలో ఉండే పీడనం వల్ల డబడబా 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 ఇట్లాంటి బెల్ట్ పెట్టుకోవాలంటారు, అనౌన్స్ చేస్తూ ఉంటారు, ఎవరిని బాత్రూమ్ పోనీయరు. కొత్త ఎక్కినోనికి ఏమవుతుంది, ఏమవుతుంది, విమానం కూలిపోతుంది, కింద సముద్రం ఉన్నదేమో, బంగ్లాల మీద పడుతుందేమో. తర్వాత ఇంకొక 5 నిమిషాల్లో మీరు దిగబోతున్నారు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనగానే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ బిజినెస్ కూడా అంతే. స్టార్టింగ్లో ఎవరో తీసుకొస్తే బిజినెస్లోకి వస్తారు, ఏదో చెప్తే బిజినెస్ నమ్ముతారు. నమ్మిన తర్వాత ఓ 10 మంది మీతో పాటు జాయిన్ అవుతారు. మీరు పిలవంగానే మంచిగా మొదలవుతుంది టేకాఫ్, చాలా ఖుషి అయిపోతారు. ఇక టేకాఫ్ స్టార్ట్ అయినాక ఏమవుతుంది, డబడబ అనగానే మధ్యలో వాళ్ళు జారిపోతూ ఉంటారు. వాడు ఒక రోజు వస్తాడు, ఏ నాకేడా వీలవుతుంది అబ్బా, ఇవన్నీ ఎక్కడ వాడాలి, నేను కాల్గేట్కి అలవాటు పడ్డా, నేను రోజు దీన్నే వాడతా. మనిషికి ఎట్లుంటుంది అంటే ఒకసారి హ్యాబిట్ అయిందంటే వాడు సస్తే మారాడు. మారాలంటే క్వశ్చన్ చేసుకోవాలి, తప్పేముంది, ఇది ఆపేసి ఇది వాడితే తప్పేమున్నది, ఇది నా సొంతదా, వేరే వాడు అమ్మితేనే కదా నేను కొన్నా, ఇలా కెమికల్ లేదంటాను ఎందుకు వాడకూడదు. అదే బయటికి అట్రాక్ట్ చేస్తాయి, మంచి మంచి వాసన వస్తాయి, నురుగు వస్తాయి. ఇలా రావనుకో, అరే మీది మంచిగా లేదు భయ్, నురుగు రాదు. ఆ మధ్యలో పోయినాక కొంతమంది జారిపోతారు. అదే మనం తెచ్చిన వాళ్ళు ఒక 10 మందిలోకి వెళ్ళి 8 మంది జారిపోయిన అనుకో, ఇక నువ్వు కూడా జారిపోతావు.
ఒకవేళ జారిపోకుండా అట్లే ఉన్నావు అనుకో, తట్టుకొని మంచిగా డెస్టినేషన్ చేరుతావు. అంటే starting, take off, middle, destination, pride, glory, ముఖంలో ఒక గ్లో వస్తుంది. చేరుకున్నా నేను డైమండ్ అయిపోయాను. డైమండ్ కావాలంటే 4 దశలు ఉంటాయి. నాలుగో దశ డైమండ్ దశ. డైమండ్ పోతే 50,000 ఈజీగా వస్తాయి. మన కింద వాళ్ళని డైమండ్ చేస్తే 5 లక్షలు వస్తాయి. వాళ్ళ కింద వాళ్ళని డైమండ్ చేస్తే 10 లక్షలు వస్తాయి. వాళ్ళ కింద వాళ్ళని డైమండ్ చేస్తే 20 లక్షలు వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇట్లా మనము ముందు మనం ఎగరడం నేర్చుకోవాలి, ఆ తర్వాత వాళ్ళను పరిగెత్తించడం నేర్పాలి, ఆ తర్వాత వాళ్ళకి ఎగరడం నేర్పియాలి. ఇదంతా డూప్లికేటింగ్. కొత్తగా రోజు నేర్చుకునేది ఏముండదు. ఒకసారి నేర్చుకున్నాక అది రోజు చేయాలి అంతే. రోజు చేసేది చాలా చేస్తాను కదా మనం. రోజు స్నానం చేస్తున్నాం, రోజు ఎందుకు చేయాలి మరి? వారంలో ఒక రోజు చేస్తే చాలదా? అంటే కంపు పడుతుంది. ఈ బిజినెస్ కూడా అంతే, రోజు చేయకపోతే బిజినెస్ కంపు అయిపోతుంది, బిజినెస్ పని చేయదు. రోజు తింటున్నాం, పొద్దున తింటున్నాం, సాయంత్రం తింటున్నాం, తిన్నదే మళ్ళీ తింటున్నాం, కూరలు మారుస్తున్నాం. ఇక్కడ కూడా రోజు అదే పని చేయాలి, మనుషులను మార్చాలి, మనుషులను మార్చాలి. రోజు షర్ట్ కొనుక్కో తొడుగుతున్నాం, కొన్ని రోజుల తర్వాత షర్ట్ పాడైందని తీసేస్తున్నాం. ఈ బిజినెస్లో కూడా ఎవడైనా పనికి రావాలంటే తీసేసిన షర్ట్ లాగా వాడిని పక్క పడేయాలి, మళ్ళీ కొత్త షర్ట్ వేసుకోవాలి, కొత్త వాళ్ళని పట్టుకోవాలి. ఎప్పటికి ఎవర్ గ్రీన్. ఒక మొక్కకు లైఫ్ ఉందా లేదా అని ఎట్లా డిసైడ్ చేస్తారు? అంటే అది పెరుగుతుందా లేదా. ఒక లెవెల్కి వచ్చినాక పెరుగుడు ఆగిపోతుంది, అప్పుడేమవుతుంది? కొమ్మలు వస్తూ ఉంటాయి. ఒక లెవెల్కి వచ్చినాక కొమ్మలు కూడా ఆగిపోతాయి, అప్పుడేమవుతుంది? పూలు పూస్తున్నదా, కాయలు కాస్తున్నదా? అంటే చెట్టు ఆగిపోద్ది ఎప్పుడైనా? చెట్టులో గ్రోత్ ఆగిపోతుందా? కాబట్టి దానికి ప్రాణం ఉన్నది అని చెప్తాం. ఒకవేళ ఆగిపోయింది అనుకో, అది ఎండిపోయింది అనుకో, చచ్చిపోయినట్లు లెక్క. అంటే ఈ బిజినెస్ కూడా ఎప్పుడైతే పెరుగుతలేదో, గ్రోత్ ఆగిపోయింది అనుకో, బిజినెస్ ఆగిపోయింది, బిజినెస్ చనిపోయింది. మనుషుల్లో కూడా 100కి 99 మంది 25 ఏళ్ళకే చనిపోతారు. కానీ వాళ్ళని బొందబెట్టేది మాత్రం 90 ఏళ్ళకు. అంటే వాళ్ళ లోపల ఆలోచనలు ఏవైతే ఉంటాయో, ఎదగాలనే ఆలోచన, ఇంకా బాగా బతకాలనే ఆలోచన 20-25 ఏళ్ళు వచ్చేసరికి చచ్చిపోతుంది. జీనాయా మన్నాయా జానా కహా ఇస్కే శివ అంటే ఎక్కడైతే ఉన్నారో గల్లనే ఉంటారు, అన్నే కొట్టుకుంటూ ఉంటారు, గదే జీతాన్ని బతుకుతారు. వాడు రేటు పెరిగినా కొద్దీ ఇడ్లీ సైజ్ తగ్గిస్తూ ఉంటాడు కదా, పూరి సైజ్ తగ్గిస్తూ ఉంటాడు. మన బతుకు కూడా అంతే అవుతుంది. లాస్ట్కి ఒక్క పూట తిండి, కొత్తగా పెళ్ళైనప్పుడు భార్యను తీసుకొని షికారు పోతాం, సినిమాలో పోతాం, అన్నీ చేస్తాం. ఒక్కొక్క పిల్లవాడు పుడుతున్నా కొద్దీ ఖర్చులు పెరిగినా కొద్దీ ఏమవుతుంది, ఏడాదికి ఒక్క సినిమా కూడా పోం. తిరుపతి లేదు, ఏది లేదు, జన్మకోసారి పోతే చాలదా? విహారయాత్రలు లేవు, రాత్రి మగలు డబ్బు కోసం తిరుగుడే. ఇటువంటి వాళ్ళందరూ వాళ్ళ ఎదుగుదల ఎప్పుడు ఆగిపోద్ది అంటే 25-30 ఏళ్ళకే ఆగిపోతుంది. ఎదగాలనే ఆలోచన ఆగిపోతుంది. ఎవరన్నా మనలాంటి వాళ్ళు వాళ్ళకు దొరికితే మళ్ళీ మొదలవుతుంది, జీవగంజి పోసి మళ్ళీ లేపుతాం.
కానీ మానసికంగా చచ్చినలను ఫిజికల్గా ఎప్పుడు బొంద పెడతామంటే ఈ శరీరం కూడా ఎదగడం ఆగిపోయినప్పుడు, గుండె శ్వాస తీసుకోవడం ఆగినప్పుడు. అందుకే నేనేమంటా అంటే 99% మంది యూత్ ఎవరైతే ఉన్నారో యూత్ స్టేజ్లోనే చచ్చిపోతారు. శ్రీశ్రీ అంటాడు కదా, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, తాతగారి బామ్మగారి భావాలకు దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు. ఇంకొంతమంది గురించి ఏమంటాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో యువకులు, రాబోయే తరం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు, వారికి నా సలాము, వారికి నా లాల్ సల్యూట్ అంటాడు. అంటే మనము 25 ఏళ్ళు దాటినా 25 ఏళ్ళ లోపున్న జీవగంజన్న పోయాలి, ప్రాణం ఉన్న పట్టుకోవాలి, సచినోళ్ళని పట్టుకోవద్దు. కాబట్టి మనము లైఫ్ అనేది లేకపోతే ఏది ఎదగదు. మట్టి ఉంది, మట్టిలో విత్తనం పెట్టి మట్టి విత్తనం మొలిసింది అనుకో, ఆ మట్టికి లైఫ్ ఉన్నట్టు. ఆ లైఫ్లో జీవం లేదనుకో విత్తనం మొలుస్తుందా? మొలవదు. సౌడు భూములలో పెడితే మొలుస్తుందా? ఎండాకాలం పోయి మట్టిలో విత్తనం పెడితే మొలుస్తుందా? ఎట్లా చెట్టు పెరగాలంటే దానికి ఎరువు నీళ్లు పోయాలనో, ఈ బిజినెస్ గ్రో కావాలంటే కూడా ప్రతిరోజు కొంత నాలెడ్జ్ తీసుకోవాలి, మీటింగ్లకు వస్తుండాలి, వీడియోలు చూస్తుండాలి, జూమ్ మీటింగ్స్ అటెండ్ కావాలి అంటే ఖచ్చితంగా టైం ఇవ్వాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే భయం పోవాలంటే మ్యాసివ్ యాక్షన్ అనేది అవసరం. అంటే ప్రతిరోజు పని చేస్తూనే ఉండాలి, భయం పోతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక్కనివే ఇంట్లో ఉన్నావు, తలుపు తీసి బయటికి పోవాలంటే దయ్యం ఉన్నదేమో అని భయం అవుతుంది, ఎందుకంటే చీకటి నేను మొత్తం. ఆ భయం పోవాలంటే ఏం చేయాలి? ఏమైతే అదైతే తీసి చూస్తా అని చెప్పి కిటికీ తీసి చూడాలి, ఏ దయ్యం కనబడది. హలో ఎవరు అన్నారా? సప్పుడు లేదు. మెల్లగా తలుపు తీయాలి, తలుపు తీసినాక కూడా ఎవరన్నారా? లేరు, ఎవరు లేరు. చలో 4 అడుగులు వేయాలి, ఇంటి చుట్టూ తిరగాలి, ఏం లేదు. భయం పోతుందా ఉంటుందా? భయం ఉంటుందా పోతుందా? భయం పోతుంది. భయపడుతూ కూర్చుంటే ఇంకా భయపడతావు. అంటే యాక్షన్ చేయడమే భయానికి సమాధానం. పని చేస్తూ పోతూనే ఉండాలి అంతే. డబ్బులు వస్తాయా రావా, వాడు రావంటాడు, ఎట్లా రావో చూస్తా అని చెప్పి మనల్ని మనం క్వశ్చన్ చేయాలి, ఛాలెంజ్ చేయాలి. ఛాలెంజ్ చేస్తే భయం పోతుంది. అర్థమైంది కదా? రెండవది, భయాలను ఏం చేయాలంటే ఒక ఏనుగులాగా అనుకుంటాం మనం. భయం అంటే, భయం అనేది ఒక ఏనుగు. దాన్ని మెల్లమెల్లగా ఏం చేయాలంటే ఎలుక దాకా తీసుకురావాలి.
ఈ భయాలన్నింటినీ ఏం చేయాలంటే ఒక కాగితం మీద ఎందుకు భయపడుతున్నావో కారణాలు రాయాలి. నీకు భయం ఎందుకు కలుగుతుంది? నీ మెంటల్గా నీకు భయం వచ్చింది అంటే ఒక ఏనుగు ఉంది నీ మైండ్లో, ఆ ఏనుగు కారణం ఏందో మొత్తం ఒక పేపర్ మీద రాయాలి. డబ్బులు పోతాయని భయపడుతున్నా, టైం లేదని భయపడుతున్నా, ఎవరేమనుకుంటారో అని భయపడుతున్నా, మా తాత తండ్రి బిజినెస్ చేయలేరు కాబట్టి నేను చేయనేమో అని భయపడుతున్నా, నాకు శక్తి లేదేమో అని భయపడుతున్నా. ఇవన్నిటిని రాసి ఏం చేయాలంటే ఆ కాగితాన్ని ముక్కలు ముక్కలు చేసి ఒక్కసారి ఉఫ్ అని గాల్లో ఊది భయాన్ని పోగొట్టుకోవాలి. ఆ ఏనుగు అప్పుడు ఏమైతే ఎలకపిల్ల అవుతుంది. మీకు మీరే భయాన్ని పోగొట్టుకోవాలి, ఎందుకంటే మీకు మీరే భయాన్ని తెచ్చుకున్నారు, ఎవరు తెచ్చింది మీకు? సో ఇవన్నీ మీకు లైఫ్లో చాలా ఉపయోగపడతాయి.